Welcome to Cammando TV. రీసెంట్గా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో జరిగినటువంటి ఎలక్షన్ వాడి వేడి, చాలా చర్చలు, ఎన్నో బెట్టింగ్లు, ఎన్నో వివాదాల బాట కూడా పడుతున్న నేపథ్యం చూస్తున్నాం. అయితే ప్రస్తుతం ఎగ్జిట్ పోల్స్లో ఎవరికి ఎక్కువగా సీట్ దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ హేమ్ సుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి. సో ఎగ్జిట్ పోల్స్ హోరాహోరీ ఒక యుద్ధ వాతావరణం అని చెప్పుకోవాలి.
నమస్తే అండి.
జరిగిన తర్వాత ఎగ్జిట్ పోల్స్కి వచ్చేసరికి ఎందుకంటే ఒక వింత వాతావరణం నెలకొందంటాను. సో అసలు ఎలా చూడాలి, విజయం ఎవరి వైపు వస్తుందని?
అంటే ఒకటండి, మొన్న ఎన్నికలు అవ్వగానే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు మనకు వచ్చినాయి. దాంట్లో మ్యాక్సిమం అంతా BRS ఓడిపోతుంది, congress పార్టీ గెలుస్తుందని వచ్చినాయి చాలా వరకు. అంతకుముందేమో కొన్ని సర్వేలు ఏంటంటే అమ్ముడు పోయారని విమర్శలు వచ్చినాయి అనుకోండి. ఇప్పుడు కేకే సర్వే లాంటివి ఇంకా కొన్ని సర్వేలు మాత్రం BRS వస్తుందని చెప్పి అప్పుడు వచ్చినాయి.
కొన్ని అనుకూల మీడియా పత్రికలు మాత్రం కొన్ని కావాలని చేశారని అది ఎక్కడైనా ఉంది.
కాబట్టి మనకు తెలిసినంత వరకు ఏ ఎగ్జిట్ పోల్ సర్వేని కానీ లేకపోతే సర్వే సంస్థలు చెప్పినాయి అన్నీ కానీ 100కి 100% నమ్మాల్సిన అవసరం లేదు.
కానీ పిక్చర్ చూస్తుంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా naveen yadav గారు 100% వస్తారని చెప్తున్నారు.
వాతావరణం చూసుకుంటే naveen yadav గెలవడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం ఏంటంటే చాలా ఎన్నికలు చూసాం కాబట్టి, ఇప్పుడు congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, అప్పుడు BRS రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అసలు congress గవర్నమెంట్ అధికారం రాదని అనుకున్నారు ఇక్కడ హైదరాబాద్ ప్రాంతాల్లో చాలామంది. ఇక్కడ మీరు నగరంలో బయట మాత్రం అప్పుడు congress ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఇక్కడ లోకల్గా చూసుకుంటేనేమో BRSకే వచ్చినాయి.
చాలా తక్కువ. అవునండి.
అందులో భాగంగానే అప్పుడు మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. అప్పుడు ఏంటంటే అసలు ఎవరికాళ్ళు BRS మళ్ళీ వస్తుందని అనుకున్నారు. అనుకోవడం వల్ల ఇక్కడ వాళ్ళు మళ్ళీ BRSకి ఓటేశారు అప్పుడు. ఆ తర్వాత congress గవర్నమెంట్ రావడం అనేది జరిగింది. ఇప్పుడు congress కొంతమంది ప్రచారం చేస్తున్న ప్రచారం ఏంటంటే హైడ్రా ఎఫెక్ట్ కొంత రియల్ ఎస్టేట్ ప్రభావం పడింది అంటారు. కానీ నేను అనుకోవడం అది కాదు. అక్కడ గవర్నమెంట్ రావడం వల్ల అక్కడ కూడా రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి దాని ఎఫెక్ట్ రియల్ ఎస్టేట్ పడింది, కానీ congress గవర్నమెంట్ వల్ల రియల్ ఎస్టేట్ పడిపోయింది నేను అనుకోవట్లేదు. నేను మొత్తానికి ఆ ప్రచారం చేశారు. కానీ జనరల్గా అయితే ఆ ఓటింగ్ సరళి పోలింగ్ శాతం చూసుకుంటే 50 లోపు పర్సెంట్ 48% ఓట్లే పోలేని. ఆ ప్రకారం చూసుకుంటే మీకు 4 లక్షల ఓట్లు దాదాపు 2 లక్షల ఓట్లే పోలేనట్లు లెక్క. అలా చూసుకున్నప్పుడు ఇక్కడ ఉన్నది బస్తీ ఏరియాలో. ఈ బస్తీల పరంగా చూసుకుంటే డబ్బులు మరి ఎంతవరకు పంచిపెట్టారో తెలియదు, కానీ ఆ విషయంలో congress వాళ్ళే ముందున్నారు అనే మాట వినిపిస్తుంది. పంపిణీల పరంగా చూసుకుంటే congress వాళ్ళే ముందున్నారు, వీళ్ళు కొంత వెనకబడ్డారు, వీళ్ళు ఇచ్చిన దానికి రెట్టింపు వాళ్ళు ఇచ్చారు అనే మాట వినిపిస్తున్నాయి.
కానీ ఇప్పుడు అదే కదండి వివాదం కూడా అవుతున్న నేపథ్యం చూస్తున్నాం. ఎందుకంటే తక్కువ ఇచ్చారు, వాళ్ళలో వాళ్ళకే నమ్మకం లేదు కాబట్టి అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం అండి?
అంటే ఒకటండి, ఇక్కడ పంపిణీల పరంగా కూడా వీళ్ళని ఇన్వాల్వ్ చేయకుండా ఇప్పుడు శ్రీశైలం యాదవ్ కానీ లేకపోతే naveen yadav కానీ వెంకట్ వాళ్ళ తమ్ముడు వెంకట్ కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టేసేసి ఇన్ఛార్జీలుగా వచ్చిన వాళ్ళ ద్వారానే కొంత సర్దుబాట్లు చేశారనే మాట వినిపిస్తుంది. ఎందుకు అలా జరిగిందో మనకు తెలియదు. మొత్తానికైతే గెలుపు అవకాశాలు నవీన్ యాదవ్కే ఎక్కువగా ఉన్నాయి.
మనకి ఫలితాలు రేపు వచ్చినా రాకపోయినా జరిగేది మాత్రం ఇదే. బొటాబొటి మెజార్టీ అన్నారు కానీ నేను అనుకోవడం ఏంటంటే బొటాబొటి మెజార్టీ కూడా కాదు, మంచి మెజార్టీతోనే naveen yadav గెలుపొందే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మొదట ఏమంటే ఒక నెక్ టు నెక్ ఫైట్ అన్నారు, చాలా తక్కువ మెజార్టీతో అనుకున్నాం కానీ ఆ పరిస్థితి అయితే కనపట్ల నాకు తెలిసి.
అయితే ఒక కొత్త వార్త లేకపోతే వైరలా కావాలని సృష్టించిందో తెలియదు, BRS ఒక ఆరోపణ చేసిందండి. congress గవర్నమెంట్ దొంగ ఓట్లకి పాల్పడింది, తెరలేపి చాలా వరకు దొంగ ఓట్లని క్రియేట్ చేశారు అన్న మాట వినిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అండి?
కొంత పర్సెంట్ జరిగి ఉండటానికి అవకాశం ఉంటుందండి. అంటే ఎవరూ తక్కువ కాదండి రాజకీయాల్లో. ఇప్పుడు సర్వైవల్ ఫిట్టెస్ట్ అంటే చెప్తారు, ఎవడో బలవంతుడైతే వాడిదే అని నడుస్తూ ఉంటుంది. ఇక్కడ మరి చూసుకుంటే ఆవిడ ఒక విధంగా చెప్పాలి ఒంటరి పోరాటమే చేసిందని చెప్పాలి. maganti sunitha గారు ఒంటరి పోరాటం అని చెప్పాల్సి వస్తుంది. ఫ్యామిలీలోని డిస్ప్యూట్స్ కానీ, తర్వాత ఆవిడ ధర్నా చేసేదాకా పరిస్థితి వెళ్ళింది, అక్కడ కనిపిస్తుంది. ఈ పరిణామాలన్నీ చూసుకుంటే మనకి ఇప్పుడు గెలుపున్న తర్వాత గెలుపునే చూస్తాం కదా, వీళ్ళు ఎంత ఇదయ్యారనేది తర్వాత విషయం. ఇప్పుడు అట్లా చూసుకున్నప్పుడు ఓటింగ్ మనం ఫలితాలు వచ్చేస్తున్నాయి కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు అయితే చూసుకుంటే నవీన్ యాదవ్కే గెలుపు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎన్ని ప్రచారాలు జరిగినా ఎంత ఇది జరిగినా కానీ గెలుపు అవకాశాలకి naveen yadav చాలా దగ్గర అయ్యాడని చెప్పుకోవాల్సి వస్తుంది.
కానీ BRS ఇంకొక కొత్త విమర్శ కూడా చేస్తూ ఉంది. కేవలం ఓట్ల వరకు చూస్తే ఇప్పటికే చాలా గూండాయిజం ప్రదర్శించారు, రౌడీలు, ఆకు రౌడీలు, గూండాలే కనిపిస్తూ ఉన్నారు. ఇంకా మీరు కుర్చీ కూడా ఆయనకి ఇస్తే తర్వాత ఇంకెలా ఉండబోతుందో మీరే ఊహించుకోండి అంటూ కూడా చెప్తున్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళు ఓడిపోతా ఉన్న భయం ఉందా, లేకపోతే naveen yadav గెలిస్తే మనకి ప్రమాదకరం అన్న ఇది ఉందా?
ఎవరు రౌడీ కాదు చెప్పండి, ఎవరికి వాళ్ళే రౌడీ. మిమ్మల్ని అటాక్ చేశారనుకోండి మీరు తిరగబడతారా కాదా? రాజకీయాలు ఇది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు రౌడీ ముదిరితేనే రాజకీయ నాయకుడిగా మారుతూ ఉంటారు జనరల్గా. మరి శ్రీశైలం యాదవ్ పరిస్థితి ఏంటి అనుకున్నప్పుడు ఆయనకి అట్లాంటి బ్రాండ్ ఉంది, ఇమేజ్ ఉంది, మొదటి నుంచి కూడా ఉంది. మరి naveen yadav చదువుకున్నాడు అంటారు, తండ్రి బాటలోనే పయనించాలని పయనిస్తాడని కూడా ఎవరు అనుకోవట్లా. అట్లా చేసుకుంటే జనంలో వ్యతిరేకత వస్తుంది కదా. ఇప్పుడు మీరు రాజకీయ నాయకులకి ఎవరిని తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా కొంత రౌడీ బ్యాక్ డ్రాపు, రౌడీలను చేరదీయటం అనేది సర్వసాధారణంగా జరిగే విషయమే.
తనకంటూ ఒక వర్గం క్రియేట్ చేసుకుంటారనే మాట ప్రతి ఒక్కరు వాస్తవం.
క్రియేట్ చేసుకుంటారు, ఎందుకంటే ఖాళీగా ఉండేవాళ్ళే అక్కడ దాంట్లో చేరుతూ ఉంటారు. కొద్దిగా ఇట్లా అల్లరిచిల్లగా తిరిగే వాళ్ళే వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు, వాళ్ళ స్వలాభం కోసం అక్కడ చేరుతూ ఉంటారు. చేరినప్పుడు వాళ్ళు కాదని అనలేరు కాబట్టి దాన్ని మనం అట్లా చూడాల్సిన అవసరం ఏం లేదు.
సో అనుచరులు
అనుచరులు అనుకోవచ్చు, రౌడీలు అంటాం కన్నా అనుచరులు అనుకోవచ్చు. రౌడీలు అంటాం పెద్ద పదం అవుద్ది కాబట్టి అనుచరులు అనుకోవచ్చు. రౌడీ షీట్ ఉంటేనే రౌడీ అనాలి, పోలీసులు రౌడీ షీట్ తెరిస్తే రౌడీ అని చెప్పుకోవచ్చు. కాబట్టి అనుచరులని అనుకోవటం మంచిది. అది ఎవరికైనా ఇటుపక్క ఉన్న మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కూడా అనుచరులు చాలా, అనుచరగణం చాలా ఉంది కదా ఉన్నారు.
పెద్ద పెద్ద అనుచరులు
మరి ఎవరు తక్కువ కాదు ఇక్కడ.
ఎందుకంటే రాజకీయ నాయకులకి కంపల్సరీ ఆ వర్గ సపోర్ట్ మాత్రం కన్ఫామ్గా ఉండాలి. అలానే మనం ఎవరిని రౌడీలు అన్నట్లు.
కాకపోతే దురదృష్టకరమైన పరిణామం ఏంటంటేనండి, కులాల వారీగా మీటింగ్లు పెట్టారండి. అది హర్షించదగిన పరిణామం అయితే కాదు. ఆ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ వాళ్ళైనా కులాల వారీగా మీటింగ్లు పెట్టుకుంటూ ఓట్ల కోసం కుల సమావేశాల్లాగా నిర్వహించడం అనేది జరిగింది. అది ఎప్పటికీ కరెక్ట్ కాదు. మీ దేనైనా యాక్సెప్ట్ చేయొచ్చు కానీ దీన్ని యాక్సెప్ట్ చేయలేము కూడా.
అయితే ఇప్పుడు ఒక్కవేళ నిజంగా కూడా మనం ఊహించినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా ఊహిస్తున్నట్టుగా నవీన్ గారు కానీ ఒకవేళ సీటు కైవసం చేసుకుంటే అభివృద్ధి ఎలా ఉండబోతుందంటే?
అది ఊహాజనితమైన ప్రశ్న అండి. ఎందుకంటే చేయకపోతే ఎవరైనా పక్కన పెడతారు. ఇక్కడ నవీన్ చూసి ఓటేశారా, అక్కడ రేవంత్ రెడ్డిని చూసి ఓటేశారా చెప్పడం కూడా కష్టమే. ఎప్పుడైనా పార్టీ అధినేతనే ముందు చూస్తారు, ఆ తర్వాత లోకల్ లీడర్ని చూస్తారు. అక్కడ naveen yadav కాకపోయినా ఇంకొకళ్ళని నుంచోబెట్టినా అలాగే ఓట్లు పడతాయి. కాబట్టి మనకు లోకల్గా ఉన్న నవీన్ యాదవ్నే చూపించకూడదు. ఇక్కడ పార్టీ అధినేతను బట్టి ఆయన చేసిన పనులను బట్టి కూడా నిర్ణయాలు ఉంటాయి. పార్టీనే ఓవరాల్గా చూసేది పార్టీనే చూస్తారు తప్పితే ఇది చూడరు. ఎప్పుడైనా అధికారంలో ఉన్న గవర్నమెంట్కే ఉప ఎన్నిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే ప్రతిపక్షం వాళ్ళు గెలుస్తారు. అదండి.
Thank you sir, thank you so much.
Thank you అండి.
Thank you viewers. చూశారు కదా, సో ప్రతి ఒక్కరు కూడా ఎగ్జిట్ పోల్స్ కానీ సీనియర్ జర్నలిస్ట్ సార్ హేమచంద్ర గారు కూడా ఎగ్జిట్ పోల్స్ను బేస్ చేసుకొని ఆయన ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని naveen yadav గారే సీట్కి కైవసం చేసుకుంటారన్నట్టుగా వినిపిస్తున్న వాటిలో. సో చూద్దాం, ఇంకెందుకు ఆలస్యం, ఒక్క రోజులో మనకి ఏదనేది కూడా తేటతెల్లం అయిపోతుంది. అంతవరకు సెలవు, బాయ్.